అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఈ సెప్టెంబర్ నాలుగో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో సీఎం చంద్రబాబు నాయుడు గారు కొత్త పింఛన్లకు సంబంధించినటువంటి అప్డేట్ అయితే ఇవ్వబోతూ ఉన్నారు. మరి ఇప్పటికే గత రెండు సంవత్సరాల నుంచి, అంటే ఎన్నికల కంటే ముందు ఒక సంవత్సరం, ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక సంవత్సరం అయింది. కొత్త పింఛన్లకు ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం అవకాశం కల్పించలేదు. మరి తాజాగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ మనకు రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం పాటుపడుతూ ఓవైపు సంక్షేమం, మరోవైపు అభివృద్ధితో ఆంధ్రప్రదేశ్ను పరుగులెత్తిస్తున్నటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు తాజాగా మనకు ఈ కొత్త పింఛన్లకు కూడా అవకాశం కల్పించబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. మరి ఈ యొక్క సెప్టెంబర్ నాలుగున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకోబోతూ ఉన్నారు. మరి అందుకంటే ముందుగానే ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల పింఛన్లకు సంబంధించి నోటీసులకు చాలా మందికి అందాయి. మరి అర్హత ఉండి కూడా పింఛను కనుక కోల్పోయి ఉంటే కనుక, అంటే పింఛను రద్దయిందని చెప్పి మీరు కనుక నోటీస్ కనుక తీసుకుంటే మీరు ఎవ్వరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. మీకు నిజంగా అర్హత ఉంటే మళ్ళీ కూడా మీ పింఛన్ అనేది పునరుద్ధరిస్తామని చెప్తూ ఉన్నారు. అంటే సెప్టెంబర్ ఒకటిన యథావిధిగా మీ పింఛన్ అనేది పంపిణీ చేస్తారు. మీకు ఎటువంటి రద్దు కూడా ఉండదు. మరి ఎవరికైతే పూర్తిగా నలభై శాతం కంటే సదరం సర్టిఫికేట్ అనేది ఆ పర్సంటేజ్ అనేది తగ్గిపోయిందో వారికి మాత్రమే రద్దు అవుతాయి తప్ప మిగిలినటువంటి వారికి ఎవరికి కూడా, అంటే దాంట్లో కూడా చెక్ చేస్తారు, మళ్ళీ కూడా వికలాంగత్వం ఉందా లేదా అని చెక్ చేసి పింఛన్ అనేది ఇస్తామని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి ఈ వివరాలన్నీ కూడా కంప్లీట్ గా మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. అలాగే కొత్త పింఛన్లకు ఎప్పుడు అవకాశం ఇస్తున్నారు, యాభై ఏళ్ల పింఛన్కు ఎలా అప్లై చేసుకోవాలి, వృద్ధాప్య పింఛన్కు, వితంతు పింఛన్కు, నాలాంటి దివ్యాంగుల పింఛన్కు ఎలా అప్లై చేసుకోవాలనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో ఉంటాయి. చాలా ఇంపార్టెంట్ వీడియో. మరొక రెండు రోజుల్లో మనకు పింఛన్ పంపిణీ కూడా జరుగుతుంది. మరి ఈ పింఛన్లు సెప్టెంబర్ నెల పింఛన్లు ఎవరికి వస్తాయి, ఎవరికి రావు, ఎవరికి వాయిదా వేస్తారు, ఎవరికి రద్దు చేస్తున్నారు అనేది మరొకసారి మీకు ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది. దయచేసి వెంటనే కూడా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వెంటనే లైక్ చేయండి, వెంటనే లైక్ చేసేయండి. తర్వాత షేర్ చేయండి. ఈ యొక్క వీడియో లింకును మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అంటే వీడియో కింద మీకు నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరి ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రతి నెల కూడా పింఛన్లు తీసుకుంటున్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా సెప్టెంబర్ నెల పింఛన్లను అయితే ప్రభుత్వం పంపిణీ చేయబోతోంది. మరి ఇప్పుడు కొంచెం గందరగోళంగా ఉంది, ఎందుకంటే చాలా మంది పింఛన్లు రద్దయినాయని చెప్పేసి ప్రభుత్వం నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. మరి నోటీసులు తీసుకున్నటువంటి వారిలో చాలా మంది అర్హులు ఉన్నారని చెప్పి కూడా లబ్ధిదారులంతా కూడా ప్రభుత్వానికి విన్నవించడం జరిగింది. అంటే ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది, మాకు అర్హత ఉంది అయినా కానీ మాకు నోటీస్ ఇచ్చారు మాకు అనేసి చాలా మంది ప్రభుత్వానికి మొరపెట్టుకున్నారు. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని ఒకటికి పది సార్లు మనకు ఆయన ఆలోచించి నిర్ణయం తీసుకుని మనకు పింఛన్ల పైన సమీక్ష నిర్వహించారు ఆయన. మరి పింఛన్ల పైన సమీక్ష నిర్వహించి ఎవరికైతే నిజంగా అర్హత లేదో వారి పింఛన్లను మాత్రమే తొలగించండి, ఎవరికైతే అర్హత ఉందో ఏ ఒక్క అర్హుడికి సంబంధించిన పింఛను ఒక్క పింఛను కూడా రద్దవడానికి అవకాశం లేదు, ఒకవేళ అలా గనక చేస్తే ఖచ్చితంగా అధికారుల పైన చర్యలు ఉంటాయని చెప్పేసి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తాజాగా పింఛన్ల సమీక్షలో ఆయన తెలియజేశారు. అలాగే ఎవరికైతే మనం గతంలో చెప్పినట్లుగా టెంపరరీ డిసాబిలిటీ అని చెప్పుకున్నటువంటి సదరం సర్టిఫికెట్ కలిగిన వారికి కూడా వారికి నోటీసులు వెనక్కి తీసుకోండి, యథావిధిగా వారి పింఛన్లను వారికి పంపిణీ చేసేయండి అని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులకు ఆదేశాలు అయితే ఇచ్చారు ఆదేశాలు అయితే ఇచ్చారు కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. యథావిధిగా ఎవరికైతే పింఛన్కు రద్దు అని చెప్పి నోటీసులు తీసుకున్నారో వారికి కూడా యథావిధిగా పింఛను పంపిణీ చేసేందుకు ఏపీ ప్రభుత్వం మళ్ళీ కూడా ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఈ రోజు వరకు కూడా పింఛన్ నోటీసులు ఇమ్మన్నారు. కానీ మొన్న జరిగినటువంటి సమీక్షలో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకొని ఎటువంటి పింఛను రద్దుకు సంబంధించిన నోటీసులు ఇవ్వద్దు, పింఛన్ రద్దు నోటీసులను వెంటనే వెనక్కి తీసుకోండి, ముఖ్యంగా టెంపరరీ డిసాబిలిటీ ఉన్నటువంటి వారికి మాత్రం వెనక్కి తీసుకునేయండి, అలాగే వారికి యథావిధిగా పింఛన్ అనేది పంపిణీ చేసేయండి అని చెప్పి కూడా ఆదేశాలు అయితే ఇచ్చారు. ఇక పింఛన్ సైట్ లో నోటీసులు జనరేట్ అయ్యేదాన్ని కూడా తొలగించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా మనకు పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఎవరి పింఛన్లు కూడా రద్దు కావు, ఎవరు కూడా కంగారు పడొద్దని చెప్పేసి మనకు ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కేవలం ఎవరికైతే అంటే ఇక్కడ ఏ రకంగా పింఛన్లకు పర్సంటేజ్ తగ్గించారని చూస్తే ముఖ్యంగా ఆ మరి నాలాంటి కాళ్ళు చేతులు ఉన్నటువంటి వాళ్ళు లేని వాళ్ళే కాకుండా మనకు కొంచెం చూపు తక్కువగా ఉన్నా, చెవులు తక్కువగా వినపడుతూ ఉన్నా, మాట్లాడలేకపోయినా, అంటే కాళ్ళు కొంచెం ఆ నడవలేని పరిస్థితి ఉండి కొద్దిగా నడుస్తూ ఉన్న ఇటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే పర్సంటేజ్ అనేది తగ్గించింది. అంటే మినిమం ఒక యాభై శాతం చూపు కనిపిస్తూ ఉంటే యాభై శాతం కనపడకపోయినా కూడా అందు అటువంటి వాళ్ళందరికీ కూడా పర్సంటేజ్ అనేది తగ్గిపోయింది. మరి అటువంటి వారికి ఇక్కడ నోటీసులు కూడా ఇచ్చారు. ఇట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి కొన్ని చోట్ల నాలాంటి కాళ్ళు చేతులు లేనటువంటి వాళ్ళకు కూడా నోటీసులు ఇచ్చినట్లు మనం గమనిస్తూ ఉన్నాం. మరి ఇటువంటివన్నీ కూడా ఇచ్చినా కానీ ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే తప్పకుండా మీ పింఛన్లన్నీ కూడా పునరుద్ధరిస్తాము, ఎవరు కూడా కంగారు పడద్దు. ఒకవేళ ఏదైనా మిస్టేక్ లో మీకు గనక పర్సంటేజ్ ఉన్నా కానీ నోటీస్ కనుక వచ్చింటే కనుక మీరు కంగారు పడొద్దు, మీకు తప్పకుండా మీ పింఛన్ను పునరుద్ధరిస్తాం. మీకు యథావిధిగా ఒకటో తారీఖున అందరితో పాటుగా మీకు కూడా పింఛన్ అనేది వస్తుంది. మరి చిన్న చిన్న అంటే చిన్న మనసులు చేసుకునే ఎటువంటి అఘాయిత్యాలకు మీరు పాల్పడొద్దు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి ఎవరు కూడా ఎటువంటి ఇబ్బందులు పడొద్దండి, ఎందుకంటే ప్రభుత్వం మనకు ఖచ్చితంగా న్యాయం చేస్తుంది. ఒకవేళ బై మిస్టేక్ ఎవరికైనా వచ్చిండొచ్చు నోటీసులు, నిజంగా అర్హత ఉన్నటువంటి వారికి ఎవరికి కూడా ఇక్కడ నోటీసులు ఇవ్వలేదని చెప్పేసి ప్రభుత్వం కానీ మంత్రులు కానీ అందరూ కూడా చెప్తున్నారు. కాబట్టి మనకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి మన పింఛన్లన్నీ కూడా యథావిధిగా ఒకటో తారీఖున కంటిన్యూగా మనకు పంపిణీ అయిపోతాయి. మరి కొత్త పింఛన్లకు సంబంధించి ఏమైనా అప్డేట్ ఉందా అని చెప్పేసి చాలా మంది అడుగుతూ ఉన్నారు. మరి ఎన్నికల కంటే ముందు ఒక సంవత్సరం, అప్పుడు ఎన్నికల తర్వాత ఒక సంవత్సరం అయిపోయింది. అయినా కానీ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించలేదు. అలాగే గత ప్రభుత్వంలో చాలా మంది అప్లై చేసుకున్నారు పింఛన్ కోసం. మరి వాళ్ళ పింఛన్లంతా కూడా వెరిఫికేషన్ అంతా కూడా అయిపోయి ఇక పింఛన్ మంజూరు అయితే చాలా ఆ స్టేజ్ లో ఉందన్నమాట వారి అప్లికేషన్. మరి మా పరిస్థితి ఏంటని చెప్పి కూడా చాలా మంది అడిగారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క కొత్త పింఛన్లకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. మరి సెప్టెంబర్ నాలుగో తారీఖున అంటే ఒకటి రెండు తారీఖుల్లో పింఛన్ పంపిణీ అయిపోతుంది. మరి నాలుగో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ ఉంది. ఆ కేబినెట్ మీటింగ్ లో నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా కొత్త పింఛన్లకు సంబంధించి అవకాశం ఇవ్వబోతున్నారు. ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు సంబంధించి యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తామన్నారు. ఎందుకంటే ఇది అవసరం మనకు, ఎవరైతే వెనుకబడిన తరగతుల వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ పింఛన్లు అనేది అవసరం అని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించి వారికి యాభై సంవత్సరాలకే పింఛన్ ఇచ్చేందుకు ఏర్పాట్లు అయితే చేశారనమాట. మరి ఈ పింఛన్కి సంబంధించి, అలాగే వృద్ధాప్య పింఛన్కి సంబంధించి, వితంతు పింఛన్ అంటే ఆల్రెడీ వితంతు పింఛన్లు ఇచ్చారు కదా అని మీరు అనొచ్చు. వితంతు పింఛన్లు ఎవరికి ఇచ్చారు? కేవలం భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త చనిపోయి ఉంటేనే వారికి మాత్రమే ఇచ్చారు. అంటే భర్త పింఛను భార్యకు బదిలీ చేశారు. కానీ ఇక్కడ ఏంటంటే భర్తకు పింఛన్ రాకుండా భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలకు ఇంకా పింఛన్ అనేది మనకి ఇవ్వలేదు. చాలా మంది నన్ను కామెంట్స్ లో కూడా అడిగారు, విడో పింఛన్కు ఎప్పుడు ఇస్తారన్న అవకాశం అని, అలాగే ఓల్డేజ్ పెన్షన్ కి ఎప్పుడు ఇస్తారు, నాలాంటి వికలాంగులకు పింఛన్కి ఎప్పుడు ఇస్తారు అని చెప్పేసి చాలా మంది అడిగారు. ఇప్పటికే సదరం సర్టిఫికెట్లు మనకు వెళ్ళొచ్చారు సదరం క్యాంపులకి, ఇంకా కొత్త సదరం సర్టిఫికెట్లు ఇవ్వలేదు. ఎవరైతే తనిఖీలకు వెళ్ళొచ్చారో అంటే రీవెరిఫికేషన్ కి వెళ్ళొచ్చారో వారికి మాత్రమే ఈ సదరం సర్టిఫికెట్లు అనేది పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఖచ్చితంగా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క ఆ పింఛన్లు అనేటివి యథావిధిగా ఇవ్వడం జరుగుతుంది. ఎవరు కూడా ఇబ్బంది పడొద్దు. మరి కొత్త పింఛన్లకు సంబంధించి కూడా నాలుగో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో నిర్ణయం వస్తుంది. అప్పటి వరకు కూడా మనం ఆగాల్సిందే. అలాగే గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్నటువంటి వారు మళ్ళీ అప్లై చేసుకోవాలా, లేకపోతే వారికి అదే అప్లికేషన్ మీద పింఛను మంజూరు చేయొచ్చా అని చెప్పి నిర్ణయం కూడా తీసుకోబోతున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ల పైన ఆధారపడి ఎక్కువగా మంది ఉన్నాము. మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొన్ని కోట్ల రూపాయలను సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల కూడా పింఛన్దారులకు అందిస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా పింఛన్దారులకు మేలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని వారికి కొత్త పింఛన్లకు కూడా అవకాశం కల్పించబోతోంది. మరి కావాల్సిన అంటే కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవాల్సిన వారు రెడీగా ఉండండి. రెడీగా ఉండి మీరు ఈ యొక్క యాభై ఏళ్ల పింఛన్ కానీ, వృద్ధాప్య పింఛన్ కానీ, నేతన్న పింఛన్ కానీ, ఒంటరి మహిళ పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, అలాంటి దివ్యాంగుల పింఛన్ కానీ ఇవన్నీ కూడా తీసుకోవడానికి మీరు కావాల్సినటువంటి ప్రూఫ్స్, కావాల్సినటువంటి జిరాక్స్లు రెడీగా పెట్టుకుని సిద్ధంగా ఉండండి. ఖచ్చితంగా ఈ కేబినెట్ లో నిర్ణయం తీసుకోబోతున్నారని మన ఛానల్కి వచ్చినటువంటి సమాచారం. కాబట్టి రెడీగా ఉండి ఈ యొక్క కొత్త పింఛన్లకు అప్లై చేసుకుని కొత్త పింఛన్లు తీసుకోవడానికి రెడీగా ఉండండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ నెల కొత్త పింఛన్లకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి. ప్రతి వీడియోను కూడా మీరు నేరుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంది.